తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, బండి రామకృష్ణ గారు మీ ముందుకు వస్తున్నారు. పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, బండి రామకృష్ణ గారు, మన Machilipatnam Telugu Desam పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కొల్లు రవీంద్ర గారు అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ సోదరులు, ఈ ప్రభుత్వంలో దగాపడినటువంటి జాతులు ఉన్నాయంటే వారందరూ ఆనాడు మహా
రైట్ రైట్ రైట్, పదండి ముందుకు రైట్కి వెళ్ళి నడిస్తే కదలట్లా. అక్కడ వెళ్ళాం మేము, ముందుకు వెళ్ళాం. బాబు బళ్ళు తిప్పండి, పర్లేదు, ఏం పర్వాలేదు. కుదురు పోలీస్ స్టేషన్ నుంచి చింత చెట్టు, చింత చెట్టు దగ్గర నుంచి రాజుపేట సెంటర్ మీదుగా కోనేరు సెంటర్ నుంచి రౌండ్ తీసుకుని ఒక చిన్న ఫోన్ కాల్కే ఇన్ని వేల మంది వచ్చారంటే రేపు జరిగే ఎన్నికల్లో వారు one side. Doubt, any doubt? No doubt. సహకరించండి అందరూ, దయచేసి రైట్కి వెళ్దాం పదండి.